చెక్ బౌన్స్ కేసులు ఫైల్ చేసేటప్పుడు ముఖ్యంగా ఈ నేను చెప్పేటటువంటి అంశాలను గుర్తులో పెట్టుకోవాలి. కారణం ఏంటంటే చెక్ బౌన్స్ వేసేటప్పుడు ముఖ్యంగా ఆ మనిషికి మీకు మధ్య అసలు ఫైనాన్షియల్ లైబిలిటీ మధ్య ఉందా లేదా, అసలు ఆయన మీకు అమౌంట్ ఏ విధంగా ఇవ్వాలి, మీరు ఆయనకి ఇంతకుముందు ఏ రకంగా అమౌంట్ ఇచ్చారనే విషయాన్ని స్పష్టంగా కనుక మీరు కోర్టులో ప్రూవ్ చేయలేని పక్షంలో కేసులు పోయేటటువంటి ప్రమాదాలు ఉన్నాయి. ఎందుకు ఈ రకమైనటువంటి పరిస్థితి వస్తుంది అని అంటే, చెక్కు ఎవరైతే డబ్బు ఇస్తున్నారో తీసుకున్నటువంటి వ్యక్తి వారి దగ్గర నుండి ఒకటి లేదా రెండు చెక్కులు తీసుకున్నట్టు, తర్వాత ఒక చెక్కు తీసుకున్న తర్వాత దాని మీద ఒక కేసు ఫైల్ చేయడం, మరలా ఇంకొక చెక్కుని వేరే వారు వారి స్నేహితుల ద్వారా వేరే ప్రాంతాల్లో ఫైల్ చేయడం, ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి సందర్భాల్లో అసలు ఎవరైతే చెక్కు తీసి ఈ చెక్ బౌన్స్ కేసు కింద ఫైల్ చేస్తూ వేస్తున్నారో అసలు వారు ఫైనాన్షియల్గా అసలు వాళ్ళకి ఆ అవకాశం ఉందా లేదా, అసలు ఈ చెక్కుకి వాళ్ళకి మధ్య ఉండేటటువంటి ట్రాన్సాక్షన్ ఇంతకుముందు జరిగిందా లేదా అనేది కూడా ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అలాంటి సందర్భాల్లో మాత్రమే కోర్టులో మనం ఈ చెక్ బౌన్స్ కేసుల్లో గెలిచే అవకాశాలు ఉంటాయి. అంతేగాని చెక్కులు ఎవరో ఇచ్చారు, ఆ చెక్కులు తీసుకెళ్ళి మనం మన తాలూకు అకౌంట్లో ప్రజెంట్ చేస్తే ఆ చెక్ ఏదో వ్యాలిడ్ అయిపోతుంది, చెక్ బౌన్స్ అయిపోతుంది, మనం అవతల వ్యక్తి మీద కేసు ఫైల్ చేసేస్తున్నాం అనుకోవడం పొరపాటు. అలా చేసినా కూడా అటువంటి కేసులు నిలబడకపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మీరు ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్కి చేసేటప్పుడు ఏ రకంగా ట్రాన్సాక్షన్ చేశారు, ఇప్పుడు ప్రామిసరీ నోట్ ఉందనుకోండి, దానికి సాక్షులు ఉంటారు. కానీ చెక్ బౌన్స్ కేసుకి ఆ రకమైనటువంటి సాక్షులు ఎవరు ఉండేటటువంటి పరిస్థితి ఉండదు, ఎందుకంటే ప్యూర్లీ క్రిమినల్ కేసు కాబట్టి. ఇలాంటి విషయాల్లో జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా చెక్ బౌన్స్ చేసేటటువంటి సందర్భాల్లో ఎవరైనా వ్యక్తులు అవతల వ్యక్తికి వీరికి మధ్య ఉండేటటువంటి ఏవైనా లీగల్కి సంబంధించినటువంటి లేదంటే వారిద్దరి మధ్య ఉండేటటువంటి స్నేహపూర్వక వాతావరణాన్ని కూడా ఎస్టాబ్లిష్ చేయాల్సినటువంటి అవసరం కోర్టులో ఉంది. అలాంటి వారు మాత్రం కోర్టులో కేసులు గెలిచేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి చెక్ బౌన్స్ కేసులు చేసేటప్పుడు ఖచ్చితంగా ఇద్దరి మధ్య ట్రాన్సాక్షన్ పక్కగా ఉండాలి. అదేవిధంగా ఒక చెక్కు లేదా ఒకటి నుండి రెండు మూడు చెక్కులు నాలుగు చెక్కులు తీసుకుని ఇతర ఇతర ప్రాంతాల్లో వేసినప్పుడు కూడా అలాంటి చెక్కులు కేసులు పోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అది ఫైనాన్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ అనేది మీరు కోర్టులో చూపించుకోకపోతే ఖచ్చితంగా ఆ కేసు పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి చెక్కు వేసేటప్పుడు మీరు ఆ చెక్కు వేసిన తర్వాత తర్వాత ఎవరి చేతైనా ఒకవేళ మీరు వేయించే పరిస్థితులు ఉంటే అలాంటి వాటికి స్వస్తి పలకాలని చెప్పి ఈరోజు మీకు తెలియజేయడం జరుగుతుంది.